మన రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు కేవలము ఉపాధ్యాయులకు మాత్రమే ఉపాధ్యాయ శాసన మండలి అనేటువంటి వ్యవస్థను ప్రవేశపెట్టి ఉపాధ్యాయులకు మాత్రమే ఈ అవకాశాన్ని కల్పించాడు. ఎన్నో రకాల వృత్తులున్నప్పటికీ ఎవ్వరికి ఇవ్వని అవకాశం గురువులకు మాత్రమే ఈ అవకాశం దక్కాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో మాకు మాత్రమే ఆ మహానుభావుడు ఇట్లా చట్టసభలో శాసన మండలిలో పోటీ చేసే విధానాన్ని అమలు పరిచిన తీరును మీ దృష్టికి తెస్తున్నా. తద్వారా జరగబోతున్న ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికల్లో ఉపాధ్యాయులు మాత్రమే శాసన మండలి సభ్యుల్లో ఉండాలని వారి ఆలోచన, తపన. కానీ ఎప్పుడైతే సమాజం మానవ సంబంధాలు, రక్త సంబంధాలు విలువలు తగ్గిపోతున్నటువంటి ఈ సందర్భంలో డబ్బు కొరకే ప్రాధాన్యత ఇచ్చే సమాజం ఏర్పడుతున్నటువంటి సమయంలో ఈ ఉపాధ్యాయ శాసన మండలి సభ్యుడిగా మనం అందరం ఎన్నిక కావచ్చు. చట్టసభలో ఒక పార్లమెంటు సభ్యుడిగానో ఒక శాసన సభ్యుడిగా ఎన్నుకోబడాలంటే కోట్ల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. మళ్ళీ తిరిగి ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం ఉంటుంది. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంటుంది అని డబ్బున్న మేధావులందరూ మా ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికలైతే 30,000 ఓట్లకు మించి ఉండవు, ఓ 10,000 ఓట్లు కొనుక్కుంటే అయిపోయాయి, 6 సంవత్సరాల పాటు చట్టసభలో ఉండొచ్చును అని ఒక చెడ్డ ఆలోచనతో ఉపాధ్యాయులకు దక్కాల్సిన అవకాశాన్ని డబ్బున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కార్పొరేట్కి సంబంధించిన వ్యక్తులు మా వ్యవస్థలోకి చొరబడి పెద్దలు కన్నటువంటి కలలకు, రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కల్పించే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మిత్రులు మీరు అందరూ గమనించాలి. నిజంగా వీళ్ళ కోసమే శాసన మండలి సభ్యులు ఉంటే ఇలా తెలంగాణలో ఉపాధ్యాయ శాసన మండలి స్థానాలు 3, ఒకటి కరీంనగర్, 2 నల్గొండ, 3 మహబూబ్ నగర్. ఈ 3 స్థానాల్లో మా ఉపాధ్యాయులకు మాత్రమే అవకాశం ఇచ్చిన తీరును మనం రాజ్యాంగ ప్రకారంగా చూస్తే, లేకపోతే డాక్టర్లకు ఇచ్చేవాడు, అడ్వకేట్లకు ఇచ్చేవాడు, అందరికీ ఒక్కొక్క స్థానం ఇచ్చేవాడు ఆ మహానుభావుడు. కానీ డబ్బు ఎప్పుడైతే క్రియాశీలక పాత్ర పోషి ఆ డబ్బు పరంగా ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు కూడా చెప్పడానికి బాధ అనిపించినా ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు కూడా టికెట్లు అమ్ముకునేటువంటి పరిస్థితి. ఎవరు కొంటారు? నాలాంటి ఒక సాదాసీదా ఉపాధ్యాయుడు కొనలేడు. రియల్ ఎస్టేట్ వ్యాపారుడు అయితే మీకు అందరూ తెలుసు ఎవరి దగ్గర సమాజంలో డబ్బు ఉంది, నల్లధనం ఉంది అని, వాళ్ళు మాత్రమే కొనగలుగుతారు. కాబట్టి మా కరీంనగర్ సీటుకు సంబంధించి నేను 36 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అతిపెద్ద ఉపాధ్యాయ సంఘం అని చెప్పుకోబడే ఉపాధ్యాయ సంఘంలో ఒక క్రియాశీలక పాత్ర పోషించిన 6 సంవత్సరాల నాడు నేను ఉపాధ్యాయ శాసన మండలి సభ్యునిగా ఎన్నికైనా. కానీ ఈసారి మళ్ళీ ఆ పిఆర్టీయు సంఘం దగ్గర నేనే శాసన మండలి సభ్యులుగా నేనే సంఘంలో ప్రకటించుకోవాలి. కానీ మా రాష్ట్ర సంఘ అధ్యక్షుడు అతి ఉత్సాహాన్ని ప్రదర్శించి డబ్బు ప్రలోభాలకు లోనై ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఇవాళ పిఆర్టీ టికెట్ ఇచ్చిన నేపథ్యాన్ని మీకు తెలియజేస్తున్నా. అంటే సంఘంలో పనిచేసేవాడికి గుర్తింపు లేదు, ఉపాధ్యాయ సంఘంలో ఉపాధ్యాయునికి గుర్తింపు లేదు. ఒక ధనం, డబ్బు మాత్రమే ఒక క్రియాశీలక పాత్రను పోషించింది అనే మాటను మీకు తెలియజేస్తున్నా. ఆ రకంగా నేను మళ్ళీ తిరిగి ఈ రియల్ ఎస్టేటు, ఈ కార్పొరేట్ వ్యక్తుల మధ్య నేను పోటీలో ఉంటున్నా అని చెప్పి ఆలోచించుకొని నానా రకాలుగా మదన పడుతున్నట్టు సిట్టింగ్ శాసన మండలి సభ్యుడిగా మదన పడుతున్నప్పుడు నాకు తోడుగా మన రాష్ట్రంలో ఉండే ఉపాధ్యాయ సంఘాలు జేఏసీ కానీ, పిఆర్టీయు తెలంగాణ కానీ, Telangana junior lecturers association JAC కానీ, మోడల్ స్కూల్కి సంబంధించిన సంఘాలు కానీ, తెలంగాణ యూటీఎఫ్ అటువంటి జేఏసీ సంఘాలు దాదాపుగా 30-32 సంఘాలు అన్నా మీరు తప్పకుండా పోటీలో ఉండాలి, ఉపాధ్యాయునికే గుర్తింపు ఉంటుంది, ఎంత డబ్బు ఖర్చు చేసినా ఎన్ని ప్రలోభాలకు లోపడ్డా మన ఉపాధ్యాయుడు భవిష్యత్ సమాజ నిర్మాత, దేశ నిర్మాణం అనేది ఉపాధ్యాయుని చేతిలో జరుగుతుంది. ఉపాధ్యాయుడు ఒక ప్రత్యేకంగా ఆలోచిస్తాడు, మనకే అవకాశం ఉంటుంది. నన్ను ప్రోత్సహించిన ఆ సంఘాలకు మీ ద్వారా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ రకంగా కొద్ది ఆలస్యంగానైనా ఇవాళ ఎన్నికల ప్రచార భాగంలో ఉన్న అందుకే మీ దగ్గర అవకాశాన్ని తీసుకున్న విషయాన్ని తెలియజేస్తున్నా.